తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వివిధ రకమైన పదకొండు రకాల కేటగిరీల గల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, అదేవిధంగా పెలేరే డయాలసిస్ విత్ విత్ వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు, అనేక మంది పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్లకు సంబంధించిన ఒక కొత్త మార్గదర్శకాలు, అదేవిధంగా కొత్త అప్డేట్స్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారాన్ని మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఎవరైతే వివిధ రకమైన పదకొండు రకాల కేటగిరీల గల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఏకంగా వీరికి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇటువంటి వారందరికైతే ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించిన కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక ఇటువంటి గుర్తింపు కార్డు, అదేవిధంగా ఇటువంటి అప్డేట్స్ అనేది మీరు చేసుకొని ఉంటే మాత్రము ఈ రెండు పథకాలకు సంబంధించిన ఈ రెండు పై డబ్బులకు సంబంధించిన డబ్బులను, అంటే మీ కొత్త పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో ఇక్కడ జమ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం తేల్చి తెలపడం అయితే జరిగింది. అంతేకాకుండా మనకి ఏవైతే పెన్షన్ డబ్బులు గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో అటువంటి వారందరికి కూడా కట్టైన పెన్షన్లు కలుపుకొని మొత్తం నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు రాని వారికి ఆరు వే ఎనిమిది వేల రూపాయల డబుల్ పెన్షన్ డబ్బులను ఈ జూలై నెల చివరి వారం నుంచి అయితే విడుదల చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించిన కీలకమైన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలోనైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకోవాలని అయితే చెప్తున్నాను. ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు కసరత్తులు మొదలు చేయడం అయితే జరిగింది. కేబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఏదైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందో ఆరు పథకాలలో ఒక పథకం ఈ కొత్త పెన్షన్ల పథకం. ఇక కొత్త పెన్షన్లను మనకి వచ్చిన నెల నుంచే, అంటే ఇక్కడ గమనించినట్లయితే మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వంద రోజుల నుంచే ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని మొదటిగా మనకు ముందుగా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అధికారాన్ని చేపట్టి కూడా ఇప్పటి వరకు ఈ కొత్త పెన్షన్లను ఇవ్వలేకపోవడానికి ఇవ్వలేకపోయారని చాలామంది లబ్ధిదారులు ప్రభుత్వం పైన మనకి ఆగ్రహం అయితే వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన మన సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కీలకమైన అప్డేట్స్ తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్ల కోసం అర్హుల జాబితా అనేది, పూర్తి జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇది ఆగస్ట్ నెల చివరి వారంలో మనకి అప్డేట్ అనేది రిలీజ్ చేసి మనకి దాదాపు ఈ సెప్టెంబర్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని అయితే ఇక్కడ కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగిందంట. ఈ రెండు నెలలలో ఏదో ఒక నెల నుంచి కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో కూడా ప్రతి నెలలో జమ చేసినట్టుగానే పాత పెన్షన్లు మనకి జూలై చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. వివిధ రకమైన జిల్లాలలో, మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజుకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys.